Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో కొంతమంది నాకు మెయిల్స్లో పర్సనల్గా అడుగుతున్నారు లేడీస్, ఏంటంటే సిస్టర్ మాకు బ్రీస్ట్ ఏరియా అన్నది ఒకటి చిన్నదిగా ఉంటుంది, ఒకటి పెద్దదిగా ఉంటుంది, మాకు మాత్రమే ఇలా ఉందా లేకపోతే అందరికీ ఇలా ఉంటుందా, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. సో వాటి గురించి నేను ఇవా ఇవాళ వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఏంటంటే జెంట్స్ కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఇప్పుడే స్కిప్ చేసేసి వెళ్ళిపోండి, మీకైతే అస్సలు పనికిరాదు. బట్ ఏంటంటే ఆడవాళ్ళ కోసమే చెప్తున్నాను కాబట్టి ఆడవాళ్ళు మాత్రం ఈ డౌట్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ కూడా చూడండి. మేబీ మీలో ఇలాంటి సందేహాలు ఉన్నా లేకపోతే మీకు కూడా ఉపయోగపడే అవకాశం ఉందన్నమాట. ఓకేనా?
శ్రీ కేరళ దుర్గాంబిక జ్యోతిష భవనం, పండిత్ కిషోర్ శర్మ, ఇండియన్ ఫేమస్ వశీకరణ స్పెషలిస్ట్. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three. మీకు ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య కలహాలున్నా, వశీకరణం, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు, అన్నదమ్ముల గొడవలు, అన్ని సమస్యల నుండి కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చూపబడును. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలైనా పరిహారం చేయబడును. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three.
So ఏం లేదండి, లేడీస్కి చాలామందికి అంటే ఒకరు అని కాదు, పది మంది అని కాదండి, ఒక నైంటీ నైన్ పర్సెంట్కి ఏంటంటే కనుక ఆడవాళ్ళకి ఒకటి పెద్దదిగా ఉంటుంది, ఒకటి చిన్నదిగా ఉంటుంది. అలా అనేసి ఒకటి ఏదో ఇంత ఉంటుంది, ఇంకోటి ఏదో ఇంత ఉంటుంది అని కాదండి. ఒక టెన్ పర్సెంట్ గ్యా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కువగా చూసుకుంటే రైట్ సైడ్ ఉన్నటువంటి బ్రీస్ట్ అన్నది పెద్దదిగా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ది చిన్నదిగా ఉంటుంది. ఇది అందరికీ కూడా సర్వ సాధారణం అనమాట. ఇది ఏదో వ్యాధి అని కాదు, ఏదో జరగరాంది జరిగింది అని కాదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది కామన్. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, ఎలాంటి నష్టాలు ఉండవు, ఎలాంటి జబ్బులకి దారి తీయదన్నమాట. ఇది న్యాచురల్ అనమాట. బట్ ఎప్పుడు అది దా ఎప్పుడు అది నష్టానికి దారితీస్తుంది అంటే కనుక కొంతమంది పెళ్ళైపోయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత పాలు ఉన్నప్పటికీ కూడా మాకు అందం కరిగిపోతుందనేసి, మేము అందానికి పనికిరామనేసి, మా భర్తలకు మేము పనికిరామనేసి ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి పిల్లలకి పాలు తాపకుండా డబ్బా పాలను పోస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి మహాతల్లులకు మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది. అది ఏ విధంగా అంటే కనుక రొమ్ము క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉంది, ఇంకా అలాగే రొమ్ముల్లో గడ్డలు కట్టేదానికి అవకాశం ఉంది. ఈ గడ్డలు చివరికి ఆపరేషన్ చేసి తీసేంత పరిస్థితికి దారితీస్తుంది అనమాట. సో అందుకోసమే పాలను మాత్రం తాపటం మానకండి. మీకు పడినా పడకపోయినా తాపండి. ఆ బిడ్డ చిపుకుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా మీ హార్మోన్స్ అన్నటివి పాలని రిలీజ్ చేస్తాయి. హార్మోన్స్ అనేటివి బాగా వర్క్ అయితే కనుక ఆటోమేటిక్గా పాలు అనేటివి పడతాయి. సో అందుకోసమే అలా తాపండి. రెండు రోజులు రాకపోయినా మూడో రోజైనా వస్తాయన్నమాట. ఫస్ట్ కాన్పుకి ఏంటంటే కనుక ఆ బ్రెస్ట్లో ఉన్నటువంటి నిప్పుల్స్ అన్నవి నొప్పి పుడతాయి, ఎందుకంటే అలవాటు లేదు కదా అందుకు. బట్ కొద్ది రోజుల తర్వాత అలవాటు అయిపోతుంది. కొద్ది రోజులు అంటే నెలల తర్వాత కాదండి, వన్ ఆర్ టూ డేస్ తర్వాత మీకు కరెక్ట్గా మీరు బ్యాలెన్స్ అయిపోతారు, మీకు అలవాటు అయిపోతుంది అనమాట. కొంతమందికి నిప్పుల్స్ క్రాక్ అన్నది వచ్చేస్తాయి, చీలిపోయినట్టు అనిపిస్తుంది, అలవాటు ఉండదు కాబట్టి. సో వాటి కోసం కూడా మంచి మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయి. అలా హోమ్ రెమెడీస్ ఏది లేకపోయినా కూడా కనీసం వ్యాజ్లిన్ జెల్లీని పూసుకున్నా కూడా తగ్గిపోతుంది. అది కాదు అనుకుంటే కనుక కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, సో ఈ ఆయిల్ని అప్లై చేసుకున్నా కూడా ఈజీగా మీకు అది నయం అయిపోతుంది అనమాట. కాబట్టి వీటిని పూసుకునేసి మీ బిడ్డకి కడుపు నిండా పాలు ఇవ్వడానికి ట్రై చేయండి. కడుపు నిండా బిడ్డకి మీరు పాలిస్తేనే మీ బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, మీకు కూడా ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయన్నమాట. సో తప్పకుండా ఇలాంటి జాగ్రత్తలను తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది చెప్తూ ఉంటారు, అన్ అడుగుతూ ఉన్నారులేండి నాకు పర్సనల్గా, బ్రెస్ట్ రొమ్ము భాగము ఒకటి పెద్దదిగా ఒకటి చిన్నదిగా ఉండటం వల్ల పెళ్ళైన తర్వాత, I mean delivery తర్వాత పాలు పడతాయా పడవా, ఒకవేళ పడకపోతే ఏం చేయాలి అనేసి. సో దానికి దీనికి సంబంధం అయితే ఏం లేదండి. చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా, ఒకటి చిన్నదిగా ఉండి ఒకటి చిన్న ఒకటి పెద్దదిగా ఉన్నా కూడా పాలు అనేటివి పడతాయి, దానికి దీనికి సంబంధమే లేదు, ఖచ్చితంగా పాలు పడతాయి. కాకపోతే మీరు ఏంటంటే కొంతమందికి బ్రీస్ట్ అనేది పెద్దగా ఉందనుకోండి, నిప్పుల్స్ అనేవి చిన్నగా ఉంటాయన్నమాట. సో బిడ్డ పాలు తాగేదానికి కూడా అవి అవకాశం ఉండవు అక్కడ. సో అందుకోసమే మీరు ఇంకా టూ త్రీ మంత్స్లో డెలివరీ అవ్వబోతున్నారు అంటే అంతకు ముందు నుంచి మీరు ఏం చేస్తారంటే హాట్ వాటర్తో బ్రీస్ట్ని కడిగిన ప్రతిసారి కూడా వేళ్ళతోటి ముందుకి లాగేసి వాటిని క్లీన్ ఇలా ఇలా చెయ్యండి. సో అలా చేయడం వల్ల ఏంటంటే హోల్స్ అన్నట్టు ఏర్పడతాయి. అట్ the same time ముందరికి అవి నిప్పుల్స్ సాగేదానికి అవకాశం ఉంటుంది, బిడ్డ తాగేదానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంకా అలాగే స్నానం చేసేటప్పుడు కూడా ఇలా చేయండి. మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడల్లా కూడా కోకోనట్ ఆయిల్ని చేతులకి వేళ్ళకి అప్లై చేసుకునేసి ఆ బ్రీస్ట్ని ఇలా ముందుకు తీసుకుంటూ, అంటే నిప్పుల్స్ని ముందుకు తీసుకుంటూ ఇలా ఇలా సాగబెరుకుతూ ఉండండి. అలాగే ఈ ఫ్రంట్ ఏరియా ఉంటుంది కదా, అంటే హోల్స్ పడతాయి కదా పాలు వచ్చే ఏరియా, సో దాన్ని ఈ బొటకన వేలుతో ఇలా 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 అంటూ రండి. అలా అనటం వల్ల ఏంటంటే కనుక ఆ హోల్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. అలాగే బేబీ తాగేదానికి ఇవి పెద్దగా తయారయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. సో పెద్ద బ్రెస్ట్ ఉంది చిన్న బ్రెస్ట్ ఉంది అని కాదు, ఫస్ట్ టైం డెలివరీ అయ్యేటప్పుడు ఎవరికైనా సరే చిన్నగా ఉంటాయి కాబట్టి డెలివరీ అయ్యే రెండు మూడు నెలలకు ముందు ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, అది సేఫ్ అన్నమాట. మీకు ఆరోగ్యంగా ఉంటారు, మీ బిడ్డకు కూడా తాగేదానికి బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే కనుక డెలివరీ అయిపోయిన తర్వాత బిడ్డలకి ఖచ్చితంగా ఆరు నెలల వరకు ప ఖచ్చితంగా మీ పాలు మాత్రమే ఇవ్వాలి, బయట పాలు మాత్రం అస్సలు ఇవ్వకండి. ఓకేనా? ఇంకా కొంతమందికి ఏంటంటే పిల్లలకి పాలిస్తే కనుక అందం కరిగిపోతుందనేసి మా భర్తలకి మేము అట్రాక్టివ్గా కనిపించమనే అపోహలతోటి ఆ పాలు రాకుండా ఉండటం కోసం, ఆల్రెడీ వస్తూ ఉంటాయి, వాటిని కంట్రోల్ చేసుకోవడం కోసం ట్యాబ్లెట్స్ని యూజ్ చేస్తారు. ఇంకొంతమంది ఏంటంటే మా బిడ్డ తాగి ఇంకా ఎక్కువ అలాగే వెళ్ళిపోతున్నాయి, పడిపోతున్నాయి అనేసి వాటిని కంట్రోల్ చేసుకోవడం కోసం ట్యాబ్లెట్స్ని తింటారనమాట.
సో అలా ట్యాబ్లెట్స్ తిన్నా కూడా మీకు ఫ్యూచర్లో అసలు పాలే లేకుండా పోయే అవకాశం ఉంటుంది. దానివల్ల మీ బిడ్డ అనారోగ్య పాలయ్యేదానికి అవకాశం ఉంది, మీకు కూడా క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. రొమ్ములో గడ్డలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ గడ్డల్ని మళ్ళీ ఆపరేషన్ చేసి తీసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో అందుకోసమే ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ ట్యాబ్లెట్స్ వేసుకునే అవకా పిచ్చి పని మాత్రం అసలు చేయకండి, ఓకేనా. ఇంకొంతమందికి ఏంటంటే డెలివరీ అయిన తర్వాత పిల్ల బిడ్డ బేబీ పాలు తాగుతూ ఉంటారు, అయినా కూడా ఆ పాలు అన్నవి బ్రెస్ట్లో పట్టవన్నమాట, అంత ఎక్కువగా డెవలప్ అవుతాయి ఆ టైంలో బాలింతగా ఉన్నప్పుడు. సో ఆ టైంలో కొంతమందికి బ్రెస్ట్ అంతా కూడా టైట్ అయిపోయి అది వేడిగా తయారైపోయి కొంతమందికి ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసమే మీ బిడ్డ తాగిన తర్వాత ఒక పక్క తాగుతూ ఉంటే ఇంకొక పక్కన అవి లీక్ అయిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏదైనా క్లాత్ పెట్టి అవి పడిపోయేటట్టే చూడండి. ఇలా అదిమేశారనుకోండి అవి లోపలికి వెళ్ళిపోతాయి. అలా కాదు, క్లాత్ పెట్టేసేయండి, ఎన్ని వస్తాయో రానివ్వండి బయటికి. దానివల్ల మీకు ఆరోగ్యంగా ఆరోగ్యం కలుగుతుంది తప్ప వేస్టేజ్ అవుతాయి అన్నటువంటిది ఏం లేదనమాట. సో ఇలా పడితే కనుక కింద బట్టల మీద పడితే బ్యాడ్ స్మెల్ వస్తుంది కాబట్టి ఒక క్లాత్ పెట్టారనుకోండి ఆ క్లాత్లోనే ఉంటాయి. బట్ వాటిని పడేయడము వాష్ చేయడము లాంటిది చేసుకోవచ్చు అనమాట. కొంతమంది జాకెట్ లోపలే ఆ క్లాత్ పెట్టుకుంటారు. సో అది మంచిది కాదండి, ఎందుకంటే జాకెట్ లోపల పెట్టారనుకోండి మీ బేబీ తాగేటప్పుడు ఆ జాకెట్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది. అట్ the same time అందులోపల బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో ఎవరు ఉండరు కదా బాలింత టైంలో మీ దగ్గర. సో బ్లౌజ్ని ఇలా ఓపెన్ చేసేసి ఒక పక్కన బేబీ పాలు తాగుతూ ఉంటే ఇంకో పక్కన ఆ క్లాత్ ఇలా పట్టండి, మొత్తం వచ్చేస్తాయి. తర్వాత దాన్ని పడేయడము వాష్ చేయడము లాంటిది చేయండి. ఇంకొంతమందికి ఏంటంటే పంపింగ్ మిషన్స్ వస్తాయన్నమాట. సో బా బా బేబీ తాగకుండా నిద్రపోయేటప్పుడు మీ దగ్గర ఓవర్ అయిపోయాయి అనుకుంటే కనుక ఆ పంప్స్ ద్వారా ఆ పాలను మొత్తం పిండేసి పడేయడమో, లేకపోతే కొన్ని మిల్క్ బ్యాంకులు ఉంటాయి, సో అక్కడ ఇవ్వడమో లాంటిది చేస్తే కనుక పాలు లేని పిల్లలకి అవి ఉపయోగపడతాయి అన్నమాట, ఓకేనా. ఇలా చెయ్యండి. ఇంకొకటి ఏదో చెప్పాలనుకున్నాను, నేను మర్చిపోయానండి, అడిగారు నాకు. అది కామెంట్స్ చూసినప్పుడే వీటి గురించి చెప్పాలి అనుకుంటాను, బట్ ఏంటంటే వీడియో దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఆయాసం వస్తూ ఉంటుంది, ఇంకా అలాగే కొంచెం టెన్షన్గా కూడా ఉంటుంది. సౌండ్ రాకూడదు అనే ఉద్దేశంతో ఫ్యాన్ ఆఫ్ చేసేస్తాను నేను. సో ఈ ఫ్యాన్ లేకపోవడం వల్ల హుక్క పడుతూ ఉంటుంది, దానివల్ల కూడా నేను అన్నీ మర్చిపోతూ ఉంటాను అనమాట. సో ఏదైతే అదిలేండి, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా చెప్పేశాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెప్పిండేటివి అన్నీ కూడా టిప్స్ని మర్చిపోకండి ఫ్రెండ్స్, చాలా వరకు మీకు ఉపయోగపడేటివన్నీ కూడా చెప్పాను నేను, ఓకేనా. సో కొంతమంది అడిగారనమాట డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజులు భార్యాభర్తలు కలవకూడదు అనేసి. ఒక సిక్స్ మంత్స్ వరకు కలవకపోవడం అన్నది చాలా బెస్ట్. ఒకవేళ ఉండలేము సిక్స్ మంత్స్ వరకు అని అనుకుంటే కనుక కనీసం టూ మంత్స్ అయినా ఉండండి, ఓకేనా. ఫ్యామిలీ ప్లానింగ్ కనుక అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా సిక్స్ మంత్స్ గ్యాప్ తీసుకోవడం అన్నది చాలా అవసరం అండి. దానివల్ల ఆ ఉమెన్కి బాడీ బాగా రికవర్ అవుతుందన్నమాట. సో జెంట్స్ ఏంటంటే ఏవేవో చెప్పేస్తూ ఉంటారు, బట్ వాళ్ళ మాటలు వింటే కనుక మీకే నష్టం వస్తుంది. కాబట్టి జాగ్రత్త తీసుకొని సిక్స్ మంత్స్ దూరం ఉండండి. ఆ తర్వాత కావాలంటే మీరు అలా కావాలంటే అలా ఎంజాయ్ చేసుకోవచ్చు. బట్ ఫ్యామిలీ ప్లానింగ్ అయిన తర్వాత ముందుగానే అలా కలవడం అలా చేస్తే కనుక బాడీ రికవరీ అయి ఉండదు కాబట్టి మీరు చాలా బలహీనం అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని గుర్తుంచుకొని మీ భర్తకి మీరు నచ్చచెప్పే ప్రయత్నం చేయండి. లేదా మీరు పుట్టింట్లో ఉండే అవకాశం ఉంటే కనుక అలా ఉండండి. అప్పుడు భర్తలు ఏదో ఒక పని మీద పడిపోయి మిమ్మల్ని అంతగా సతాయించారనమాట. ఓకేనా? సో ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye friends, take care.